ఉన్నట్లయితే ఉదయం నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో జూలై నెలకు సంబంధించి పెన్షన్లో సో లక్ష పెన్షన్లు అయితే బోగస్ పెన్షన్లు అయితే తొలగించబోతూ ఉన్నారన్నమాట. నాలుగు లక్షల మందికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తే వారిలో అత్యధికంగా అనర్హులైతే ఉన్నారు. హాజరుకు పరీక్షలకు హాజరు కాని మరో యాభై వేల మంది అయితే ఉన్నారు. ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లు పొందుతున్న వారిలో అనర్హుల సంఖ్య లక్షకు చేరింది. ఇందులో మనకి సమస్య లేకున్నా కూడా ఉన్నట్లుగా, తక్కువ ఉంటే ఎక్కువ ఉన్నట్లుగా వైద్యుల నుంచి అక్రమంగా సర్టిఫికెట్లు పొందారు. వైకాపా పాలనలో వైకల్యం సర్టిఫికెట్ కోసం అనర్హుల నుంచి కొందరు వైద్యులు, దళారులు ఒక్కొక్క సర్టిఫికెట్కి ఇరవై నుంచి ముప్పై వేల వరకు వసూలు చేసి ఇక్కడ వినికిడి లోపం, మానసిక సమస్యలు, ఒకటి కంటే రెండు మూడు రకాల వైకల్యాలు ఉన్నట్లు ధృవపత్రాలు కూడా పొందారు. వైకల్యాన్ని గుర్తించే ఆరు కేటగిరీలో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది నెలకు ఆరు వేల రూపాయల చొప్పున పెన్షన్ అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. అయితే వీరిని వైకల్ప నిర్ధారణ వైద్య పరీక్షలకు పిలుస్తూ ఉండగా చాలామంది రావటం లేదు. వచ్చిన వారిలోనూ కూడా ఎక్కువ శాతం అనర్హులే ఉంటున్నారు. వైకాపా పాలనలో ఆరు వేలు పదిహేను వేలు చొప్పున పెన్షన్లు పొందుతున్న వారితో భారీగా అనర్హులైతే ఉన్నారని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకు ఆరు వేలు పెన్షన్ పొందేవారికి ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ సెర్ఫ్ అధికారులు సమన్వయంతో తిరిగి వై వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే చేయడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఐదు లక్షల మందికి పరీక్షలు జరగ రావాలని పరీక్షలకు రావాలని సమాచారం ఇస్తే యాభై వేలు మంది డుమ్మా కొట్టారు. మిగిలిన వారిలో సుమారు మూడు లక్షల మంది వాస్తవంగానే వైద్య వైకల్య అంటే వైకల్య సమస్య అయితే ఉంది. మిగిలిన రకాల వైకల్య కేటగిరీలో అరవై వేల మందికి నిర్దేశిత నలభై శాతం కంటే తక్కువగా వైకల్యం అయితే ఉంది. మరో నలభై వేల మందికి వైకల్యం ఉన్నా తిరిగి కోరుకుంటే కోలు అంటే కోలుకునేలా ఉందన్నమాట. వారికి నవంబర్ వరకు కూడా పరీక్షలు అయితే జరుగుతాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆరు వేలు పెన్షన్లు తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకి జూలైలో ఏదైతే ఇస్తున్నారో, జూలైలో మనకు ఉదయం పూట అంటే ఉదయం నుంచి ఏదైతే పెన్షన్లు ఇవ్వబోతున్నారో ఇందులో మనకి లక్ష మందిని అయితే తొలగిస్తున్నారన్నమాట. లక్ష మంది అయితే ప్రజెంట్ అయితే వీరిని అయితే తీసేస్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.